నా పేరు బుజ్జి, పెయింట్ పని చేస్తాను. 2 నెలల క్రితం మా అబ్బాయి అమ్మాయిని తోడుకుపోయినాడు. 2 నెలలకు కానీ ఇప్పుడు పండుగ ఆయన కేసు పెట్టినారు ఆ పాప వాళ్ళు. ఆ పాప వాళ్ళు కేసు పెడితే కూడా నా భార్య ఇంట్లో వచ్చి కొట్టినారు. ఈ పాప భయపడేసి నా భార్య బెంగళూరులో వెతుకుతా ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు 10 రోజుల నుంచి నాకు చిత్రహింసలు పెడుతున్నారు పాపల తరపున. నా కొడుకు నేను చేయని నేరానికి నేను అనుభవిస్తాను. వాళ్ళ వల్ల ఇంకేమన్నా అయ్యాలనేసి ఏమన్నా చేసుకోలేదంటే, లేదా అట్లా కాదంటే ఇంక నేను కూడా పోయి ఇంకా ఏమో ఎతకాలి బెంగళూరులో, లేదంటే వాళ్ళు ఏం పెట్టినా దానికి నేను రెడీ సిద్ధంగా ఉన్నాను. నా బిడ్డను కనుక్కుని దానికి నేను అనుభవించేది అవసరం. నాకే పని పాటలేదు, 2 నెలల నుండి బాడీ కట్టలేదు. మనం అప్పుల్లో ఉన్నాను సార్ నేను. నాకేదో మీరు ఏదో చేయండి సార్, నాకు ఎవరు లేరు సార్ నాకు దిక్కు. కానీ పోలీస్ స్టేషన్ పిలిచినారు, 10 రోజుల నుండి తిరుగుతున్నాను. పిలిచినప్పుడంతా పోతాను. కానీ ఆ పాపల తరఫున ప్రెషర్ ఎక్కువ ఉంది సార్ నాకు. ఇంట్లో ఏం జరుగుతుంది ఏమో తెలదు. నాకు ప్రాణ హాని కూడా ఉంది సార్. తప్పేం చేయలేదు, నాకు ఏం దిక్కులేదు సార్. ప్రస్తుతానికి నా పరిస్థితి ఏమన్నా మీరే చూసుకోవాలి సార్. నాకేమన్నా హాని జరిగితే అది సార్. నా కొడుకు చేయని తప్పు నేను అనుభవిస్తున్నాను. అసలు 3 పూటలకు ఒక పూట తినేలా సార్. నిన్న పోయినా కూడా రాత్రి వచ్చి 11 గంటలకి. నాకు ఇంకో పిల్లోడు, ఆ పిల్లోని కూలీనాలు చేసుకుని బతుకుంటున్నాను. కానీ నా భార్య ఊర్లో లేదు. 3 పూట్ల హోటల్కి పోతున్నాను సార్. మాకేం నాకు దిక్కెవరు లేరు సార్. వాళ్ళ వల్ల నాకు ప్రాణ హాని ఉంది. ఏమన్నా జరిగితే మీరే ఇంకేమన్నా చూడాలి సార్ పోలీస్ సార్ వాళ్ళు. అదే నా విన్నపం సార్, ఇంకేం లేదు. మాకు ఇంతే సార్ మరి నా పరిస్థితి అంతే. పనికి పోయి ఉన్నాను అంతే. మా అబ్బాయి సంతోష్, వాడితో చేసినారని నేను అనుభవిస్తున్నాను. వాడు వచ్చి లొంగిపోతే మీరు ఎట్లా చెప్తే అట్లా వింటాను నేను కూడా, నాదేమీ లేదు. ప్రస్తుతానికి ఇది పరిస్థితి అది అంతే. అంటే ప్రస్తుతానికి వాడు రాని, నేను పోయి ఎతుకుతాను పోలీసు వాళ్ళు సార్లు అడిగేసుకోరా నాకు ఒకే పొమ్మంటే. నాకు హెల్త్ సరిలేదు, 2 నెలల నుంచి నేను ఇంట్లో ఉండా అది ఉండింది చెప్తాను సార్. ఆడు ఎవడున్నా వచ్చేయని ప్రస్తుతానికి బెంగళూరులో ఉన్నాడంటాడు, ఎతుకుతాను నా భార్య కూడా పోయేసి. ప్రస్తుతానికి దొరికితే ఒకవేళ తోడుకొని వచ్చేదానికి పోయింది నా భార్య కూడా. వచ్చాయనంటే ఏదో పోలీస్ స్టేషన్లో పోయి సార్ ఏదో మాకు న్యాయం జరిగితే ఏదో మాట్లాడుకొని మా సార్ అడుగు వేడుకుంటున్నాను సార్, అంతే. ఇంకేం అది మేడం. నీ వల్ల మేము టార్చర్ భరించలేకపోతున్నాము. నువ్వు ఎక్కడున్నా ఈ వీడియో నాకు చూసేసి వచ్చి లొంగిపో, స్టేషన్లోకి వచ్చి చిత్రహింసలు పెడతాను, మాకు ఎవరు లేరు ఈడ. అది నా పరిస్థితి. వచ్చేయి సంతు, ఏడున్నా నాకు నిన్ను కని దానికి నేను శిక్ష అనుభవించాలా. ఈ వీడియో చూసినా కూడా వచ్చేయి ఏడున్నా. అట్లా ప్రస్తుతానికి నా పరిస్థితి ఇది. నాకు హెల్త్ సరిలేదు.
నా పేరు అంజలి. మా అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడి ఎక్కడికో తోడుకొని వెళ్ళిపోయినాడు. ఆ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో తెలుస్తా లేదు. కానీ పోలీసు వాళ్ళు వచ్చి ఏం చెప్పినారంటే, మీరే ఎక్కడో దాచిపెట్టిండారు, మీకే తెలుసు అనేసి మమ్మల్ని ప్రెజర్ చేస్తూ ఉండారు. వాళ్ళమ్మ అయితే ఎక్కువ టార్చర్ పెట్టేస్తుంది అట్లే, నీకు తెలుసు, నీకు తెలుసు, నీకు తెలుసు, నీ చిన్న కొడుక్కి తెలుసు అనేసి. ఈ ఇన్స్టాగ్రామ్లో ఏదో మాట్లాడతాడంట వాళ్ళ ఫ్రెండ్లతో. మా చిన్న అబ్బాయి వాళ్ళ అన్న అడ్రస్ కనుక్కుందాం అనేసి ఒకసారి ఏమో మాట్లాడిండాడు ఇన్స్టాగ్రామ్లో. కానీ వాళ్ళ అన్న అడ్రస్ అయితే చెప్పిండలేదు. బెంగళూరులో ఉండాను అని మాత్రమే చెప్పిండాడు. ఏడుండాడో మాకైతే తెలీదు, నాకు తెలీదు, మా చిన్న అబ్బాయికి తెలీదు. కానీ మాట్లాడితే పోలీసు వాళ్ళు వీళ్ళు పోయి ఆడ ప్రెజర్ పెడతారు. వాళ్ళు మమ్మల్ని పిలిచి ఏడుండారో చెప్పండా, ఏడుండారో చెప్పండా అనేసి అడుగుతూ ఉండారు. మాకు ఏడన్నా ఉంటే మాకు పెట్టుకొని ఏం అవసరం చెప్పు. వాళ్ళ అమ్మ వచ్చి ముగ్గురిని తోడుకొని వచ్చి ఇల్లు ఎగబడి కొట్టింది. కొడితే కానీ ఇట్లా ఉంది సార్, ఇట్లా ఇల్లు ఎగబడి కొడతా ఉండారు అని చెప్తే, కొడతారమ్మా, వాళ్ళ పిల్లల్ని తెచ్చి వాళ్ళకి, వాళ్ళ పాపను తెచ్చి వాళ్ళకి ఇయ్యండా అనేసి చెప్తా ఉండారు మేడం, చెప్తా ఉండారు ఆ సార్ వాళ్ళు. కాకపోతే మాకు తెలిస్తేనే కదా మేము తోడుకొచ్చి పెట్టేదానికి. అయినా కూడా వింటా ఉండలేదు. పోలీసు వాళ్ళు కూడా మా మాట వింటా ఉండలేదు. మేము ఎంత చెప్తే కూడా నీకు తెలుసు, నీకు తెలుసు, నీ చిన్న కొడుక్కి తెలుసు అని చెప్తా ఉండారు. ఈ బెంగళూరులో అంతా వచ్చి వెతుకుతా ఉండాను. అయినా కూడా కానీలే వాళ్ళు ఏం చెప్తా ఉండారు, వాళ్ళ అమ్మ వచ్చి, ఆ పాప వాళ్ళ అమ్మ వచ్చి ఏం చెప్తా ఉందంటే, లేదు ఆయమ్మకు తెలుసు, ఆయమ్మ దగ్గరే ఉండారు వాళ్ళు అనేసి చెప్తా ఉండారు. ఊర్లో ఉంటే కానీ వెతికేక పోలా, వెతికేక పోలేదని చెప్తా ఉండారు. వెతికేకొస్తే నన్ను వెతకనిస్తా ఉండలేదు, పండ్లకు పోనిస్తా ఉండలేదు. మేము బాడిగింట్లో ఉండేది, అప్పులు ఉన్నాయి, అప్పులు కట్టుకోవాలా, పనికి పోకుండా ఈ మాదిరి వెతుకుతా ఉంటే కూడా వాళ్ళు నమ్ముతా ఉండలేదు. వెతకలేదు, వాళ్ళ అక్కోళ్ళ ఇంట్లో పోయి పనికి పోతా ఉంది అని వాళ్ళమ్మ చెప్తా ఉంది. అయినా కూడా వాళ్ళకి చెప్తా ఉన్నా, లేదు సార్ నేను వెతుకుతా ఉన్నాను అంటే కూడా నా మాట ఎవరు పట్టించుకుంటా ఉండలేదు. మా అబ్బాయి ఏడున్నాడో కూడా నాకు తెలుస్తూ ఉండలేదు. ఎంత చెప్తే కూడా వాళ్ళు వింటా ఉండలేదు. మాకు ఎక్కువ ప్రెజర్ చేస్తూ ఉండారు. వాళ్ళు పెట్టే టార్చర్కి మాకు ఏడన్నా పోయి చచ్చిపోదామా అనిపిస్తూ ఉంది మాకు. అయినా కూడా వాళ్ళు వింటా ఉండలేదు. ఎంత చెప్తే కూడా ఏం చేస్తూ ఉండలేదు. మేము ఎవరికి చెప్పుకోవాలో కూడా మాకు తెలుస్తూ ఉండలేదు. మా మాట ఎవరు నమ్ముతూ ఉండలేదు. మెయిన్ మేము చెప్తా ఉంటే కూడా కాదు కాదు అనేసి అంటూ ఉన్నారు. మొన్న వాళ్ళ కూతురు ఫోన్ చేసిండది వాళ్ళ అమ్మకి, అదేదో రికార్డు నా ఫోన్కు వచ్చింది, కొత్త నెంబర్ని ఇంకా వచ్చింది. వినేసి వెంటనే నేను ఫోన్ చేసినాను ఆ నెంబర్కి. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మెజెస్టిక్ అని చెప్పినారు. ఆడ కూడా పోయి వెతుకుతా ఉన్నాను. 2 రోజులుగా తిండి నీళ్ళు వదిలేసి వెతుకుతా ఉన్నాను. వారం నుంచి ఏడాడో వెతికినాను. ఈడు మెజెస్టిక్ అని చెప్తే ఆడ పోయి వెతుకుతాను. అది పోలీసు వాళ్ళకి చెప్తే కూడా నమ్ముతా ఉండలేదు. నువ్వు వెతకద్దు, నువ్వు వస్తే నీ కొడుకు వస్తాడులే నీ వెనకాలనంటే, ఇంట్లో వచ్చి కొట్టినప్పుడే రాలే నా కొడుకు. వాళ్ళ కూతురన్న వాళ్ళ అమ్మతో మాట్లాడింది. అది ఇప్పుడు ఫేక్ అని చెప్తాంది వాళ్ళమ్మ.
నా కూతురు కాదు అది మాట్లాడిండేది, అదంతా ఫేక్, వీళ్ళే ఏదో చేస్తూ ఉండారు, వీళ్ళే వీళ్ళ దగ్గర పెట్టుకొని మాట్లాడిపిస్తూ ఉండారు అని చెప్తా ఉండది. ఈ సార్ వాళ్ళకి చెప్తే ఎవరు నా మాట పట్టించుకుంటాండ్లా, వింటా ఉండలేదు. ఏం చేయాలో నాకు తెలుస్తా ఉండలేదు. వాళ్ళు పెట్టే టార్చర్ మా వల్ల పడేకవుతా ఉండలేదు. నా చిన్న కొడుకుని వాడినేమి పోలీస్ స్టేషన్ ముందు పోలీస్ స్టేషన్లోనే చెప్పిండు అది వాళ్ళు వదిన, ఆ అమ్మకు వదిన, ఆ లడ్డుని ఏం తోడుకొచ్చే స్టేషన్ కాటికి ఏడ కనిపిస్తే ఆడ సంపి పారదంగండ, మళ్ళీ ఏమన్నా అంటే చూసుకుందాము, వాడిని ఏం స్టేషన్ కాటికి పిలిచేది అని వాళ్ళ నాన్న ముందరే చెప్తా ఉండారంట. మాకెంత భయం అవుతుంది, వాళ్ళు ఏం చేస్తారో ఏమో అనేసి. ఎంత సార్ వాళ్ళకి చెప్తా అంటే కూడా సార్ వాళ్ళు కూడా అంటున్నారు, వాళ్ళ బిడ్డను వాళ్ళకి తెచ్చి చూపించండి అంటే, నేను ఏటిని ఇంకా తెచ్చి చూపించేది, నాకు తెలిస్తేనే కదా నేను తెచ్చి చూపించేదానికి. నేను చెప్తా అంటే కూడా వాళ్ళు వింటా ఉండలేదు. ఏం చేయాలో నాకు అర్థమవుతా ఉండలేదు. వాళ్ళు పెట్టే ప్రెజర్కి మేము సూసైడ్ చేసుకుందా చచ్చిపోవాలా అని అనిపిస్తుంది మాకు.
Audio Jungle.